ఏదైతే ఇటీవల కురిసినటువంటి వర్షాల వల్ల రాష్ట్రం మొత్తం పెద్ద ఎత్తున అతలాకుతలమైంది ఎప్పుడూ పడినటువంటి వర్షపాతం ఇక్కడ నమోదయ్యే పరిస్థితి వచ్చింది వచ్చవాయిలో దగ్గర దగ్గర మీరు చూస్తే ముప్పై రెండు పాయింట్ మూడు సెంటీమీటర్ అంటే మూడు వందల ఇరవై మూడు మిల్లీమీటర్లు వర్షపాతం పడింది జగ్గయ్యపేటలో రెండు వందల అరవై ఒక్క మిల్లీమీటర్లు అంటే ఇరవై ఇరవై ఏడు సెంటీమీటర్లు వర్షపాతం పడింది తిరువూరు సెంటీమీటర్లు పడింది గుంటూరులో ఇరవై ఆరు సెంటీమీటర్లు వర్షపాతం నమోదైంది పద్నాలుగు మండలాల్లో ఆవరేజ్న ఇరవై సెంటీమీటర్ల కంటే ఎక్కువ ఒకే రోజు వర్షపడడం దగ్గర దగ్గర ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ వన్ డే ట్వంటీ ట్వంటీ ఫోర్ అవర్స్ గ్యాప్ లో ఇది పడే పరిస్థితి వచ్చింది ఇంకొక పక్కన అరవై రెండు సెంటర్స్ లో ఇవన్నీ కూడా నూట పన్నెండు సెంటీమీటర్ల నుంచి ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం పడింది తొంభై నాలుగు స్టేషన్స్ లో పద్నాలుగు జిల్లాల్లో ఏడు నుంచి పన్నెండు సెంటీమీటర్ల వర్షపాతం నేను కూడా హైదరాబాద్ లో ఒకసారి ఇరవై సెంటీమీటర్లు పడితే హైదరాబాద్ మొత్తం ఫ్లడ్ అయిపోయి ఆ రోజు హుస్సేన్ సాగర్ బ్రీచ్ అవుతుందనే భయంతో సర్ప్లస్ వేరు బ్రీచ్ చేసి ఎవాక్యుయేషన్ వాటర్ చేశాం అది గతంలో జరిగినటువంటి ఇది దీనివల్ల విపరీతంగా విజయవాడ గుంటూరు రెండు సిటీస్ కూడా మెరుగునయే పరిస్థితికి వచ్చాయి నేషనల్ హైవేస్ విజయవాడ గుంటూరు పోయే నేషనల్ హైవే కాజా దగ్గర అదే మరికి విజయవాడ టు హైదరాబాద్ పోయే నేషనల్ హైవే జగ్గయ్యపేట ఈ ఏరియాలో కూడా మొత్తం మెరుగునయ్యే పరిస్థితి వచ్చింది సబ్మెరిజన్స్ వచ్చే పరిస్థితి వచ్చింది ఇది ఒక్కొక్కసారి బాధాకరమైన విషయం కానీ ఏదైతే మేము మొదటి నుంచి కూడా ఇప్పటికీ ఐదోసారి నాలుగు సార్లు టెలికాన్ఫరెన్స్ నిన్న మార్నింగ్ నుంచి తీసుకొని ఎప్పటికప్పుడు డైరెక్షన్స్ ఇచ్చాం చీఫ్ సెక్రటరీ అదే మరి రెవెన్యూ సెక్రటరీ అదే మరి కమిషనర్ రిలీఫ్ మినిస్టర్ మన యొక్క డిజాస్టర్ మేనేజ్మెంట్ యొక్క మినిస్టర్ డనిత గారు వీళ్ళందరూ కంట్రోల్ రూమ్ లో ఉండి ఇక్కడ నుంచి మానిటర్ చేశారు ఈ మానిటర్ చేసిన దానివల్ల చాలా వరకు డెత్ కంట్రోల్ చేయగలిగాం కానీ దురదృష్టం ఒకేది ఇక్కడ ల్యాండ్ స్లైడ్ జరిగి దగ్గర దగ్గర ఐదు మంది చనిపోవడం ఒక దగ్గర ముగ్గురు ఒక స్కూటర్ ఒక టీచరు ఇద్దరు పిల్లలు దాంట్లో కొట్టుకొని వాగులో కొట్టుకొని పోవడం ఇంకొకది మంగళగిరిలో ఎయిటీఎస్ ఇయర్స్ ఉమెన్ ఇదే మరి ల్యాండ్ స్లైడ్ ఆ బోల్డర్స్ పడి ఆవిడ చనిపోవడం ఈ మూడు జరిగాయి మొత్తం కలిసి తొమ్మిది మంది ఒక మిస్సింగ్ కేసు కూడా ఉంది ఇంకా ట్రేస్ కాలేదు